హాయ్ అండి, ఎర్లీ మార్నింగ్ 4:30 అయితే అయిందనమాట ఇప్పుడు. సో నేనేంటంటే ఎప్పుడన్నా మన హెల్త్ కోసం మనం ఒక 10 నిమిషాలు పావు గంట అయితే ఏదో ఒకటి చెయ్యాలి అన్నట్టు ఇదివరకు రెగ్యులర్ వాకింగ్ అయితే చేసేదాన్ని. ఈ శీతాకాలం వచ్చిన తర్వాత ఈ చలి ఉంటుంది బయట అని వెళ్ళకుండా ఇంట్లోనే చిన్న చిన్నగా మెడిటేషన్లా చేసుకోవటం, యోగా చేయటం, వజ్రాసనం మీద కూర్చోవడం ఇలాంటివి అయితే ఏదో ఒకటి అయితే చేసుకుంటూ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఏదో ఒక టైంలో కుదిరినప్పుడైతే చిన్న చిన్నవి నాకు తెలిసిన వరకు అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇప్పుడు అదే చూపిస్తున్నా. నిజంగా వజ్రాసనం అనేది చాలా బెనిఫిట్ ఉంటుంది. అలా కూర్చుంటే నిజంగా చాలా చేసినట్టు. ఇదివరకు చేసేవాళ్ళు చెప్పినా సరే పెద్ద పట్టించుకునేదాన్ని కదా, ఒకటి రెండు సార్లు ఎందుకో ట్రై చేస్తే ఆ రిజల్ట్ అనేది నాకే తెలిసింది. ఇంక అప్పటి నుంచి అయితే మాత్రం మిస్టర్ పర్ఫెక్ట్ టైం కుదిరినప్పుడు వజ్రాసనం మీద మాత్రం కూర్చుంటూ ఉంటాను. ఏదో ఒక చిన్న చిన్నవి నాకు తోచిన చేతులు కాళ్ళు ఆడించుకుంటా. సో ఇదైతే మీతో అయితే ఎర్లీ మార్నింగ్ సెక్షన్ లాగా షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా టైం అయితే అవుతుంది. కొంచెం శివరాత్రి అవి కూడా దగ్గరికి వస్తుంది కదా, గుమ్మం అది అంతా ఊడ్చి తుడిచి మొత్తం ఇల్లంతా అదైతే క్లీన్ చేసుకుని గడపకి అప్పుడప్పుడు పసుపు అవి పెడుతూ ఉంటాను. ఇంకా అలానే నాకు ముగ్గులైతే రావు కానీ కొంచెం శుభ్రం కోసం గడపకి పసుపు అయితే రాసి అవన్నీ వచ్చినట్టుగా చూసారు కదా, అలా బడా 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 వేసేస్తున్నాను. అట్లా అట్లా అయితే ముగ్గు పసుపు కుంకుమ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. పువ్వులు అయితే పెట్టి పెద్దగా పూజలు అవి అయితే రావు కానీ ట్రెడిషనల్స్ అయితే ఫాలో అవటానికే ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఉన్నంతలో శుభ్రంగా అయితే ఉంచుకుంటాను. ఇది ఒక్కటి మాత్రం బాగా తెలుసు. ఇంక ఇక్కడికి ఈ పని అయితే అయిపోయిన తర్వాత ఇంకా ఈరోజైతే నా రొటీన్ వర్క్లో పడిపోయాను అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే టెంపుల్కి జస్ట్ అలా అయితే వెళ్ళొచ్చేద్దామని అయితే అనుకుంటున్నాను. మీకైతే నేను వేసిన బరబర ముగ్గులు అయితే చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళి దండం అయితే పెట్టుకుందామని అనుకున్నాం. అక్కడ యనమల కుదురులో అయితే చాలా ఫేమస్ అనమాట. కొన్ని వందల అడుగులు వేల అడుగులు ప్రభలు కూడా కడుతూ ఉంటారు. ఇంకా సరే ఇంకా అక్కడ వరకు అయితే వెళ్ళలేంలే, ఇంకా అక్కడ కొన్ని వేల మంది ఉంటారు, అంత రష్లో అయితే మన వల్ల కాదని దగ్గరలో ఉన్న ఒక టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి ఒక 5 మినిట్స్ అనమాట. సో ఎర్లీ మార్నింగ్ చల్లో నడవలేము కదా, ఆటో అయితే మాట్లాడుకుని ఇంక అందరం కలిసి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా అబ్బా ఏంటి ఇంతమంది చాలా దారి పొడుగుతా మనుషులంతా కూడా నడుచుకుంటా కూడా వెళ్తున్నారు గుడికి. ఓరని ఎంత ఇదిగా వెళ్తున్నారు, మనం ఆటోలో వెళ్తానికే దేవుడా రాముడా అనుకుంటాం అనుకున్నాను. అదిగో చూస్తుండగానే దేవుడి గుడి అయితే కనిపిస్తూ ఉందనమాట. అమ్మయ్య అని అనిపించింది. దేవుడి గుడి దగ్గరలో అయితే పార్కింగ్ చేసి దర్శనానికి అయితే వెళ్ళాం. ఇక్కడైతే ఒక ఆంటీ అయితే ఆవు అయితే వీనిందమ్మ చూద్దుగాందా అంటూ తీసుకెళ్తున్నారు. ఆవు అయితే అలా దూరంగా ఉంది. అక్కడ తాతగారు అయితే ఉన్నారు. దగ్గరికి వస్తే అది పొడుస్తుంది అని చెప్పి.